ఛానల్లోకి స్వాగతం. రేపటి నుండి Simha rasi వారికి ఇద్దరు వ్యక్తుల రాకతో ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు రేపటి నుండి ఏ విధంగా ఉంటున్నాయి, ముఖ్యంగా ఈ యొక్క Simha rasi వారి యొక్క జీవితంలోకి ఇద్దరు వ్యక్తుల రాక ఏ విధంగా ఉంది, అలాగే ఆ వ్యక్తుల రాకతో ఎటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi వారిగా పరిగణించబడతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. Simha rasi వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి వీరు కూడా రాజులాగే వ్యవహరిస్తూ ఉంటారు. ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. అలాగే Simha rasi వారి యొక్క మనస్తత్వం చూస్తే మోసం చేయటం అనేది వీరి యొక్క మనస్తత్వం కాదు. నమ్మించి నట్టేట ముంచటం, కపట ప్రేమ చూపించటం వీరి స్వభావం అస్సలు కాదు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని, వీరు అందరికన్నా తెలివైన వారమని వీరి యొక్క గట్టి నమ్మకం. అలాగే ఎప్పుడూ కూడా ప్రశంసల వైపు మొగ్గు చూపిస్తూ ఉంటారు. కీర్తి దాహం, ప్రచారకాంక్ష అను రెండు విషయాలకు ఎప్పుడూ ఈ Simha rasi వారు లొంగిపోతారు. అతి డాంబికత్వం, ఇతరులతో తమను తాము పొగిడించుకోవాలి అన్న కోరిక మరియు వీరిని వీరు శ్లాఘించుకోవటం అను లక్షణాలు నిగ్రహించుకుంటే వీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అలాగే Simha rasi వారికి వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు అనుకూలంగా ఉంటాయి. బాధల్లో ఉన్నవారిని రక్షించే వృత్తుల్లో అటువంటి శాఖల్లో వీరు బాగా రాణిస్తారు. ఔషధాలు, రసాయన ద్రవ్యాలు, వస్తు ప్రదర్శనశాలల నిర్వహణ, టూరింగ్ ఏజెంట్లుగా పనిచేయటం వీరికి సరిపడే వృత్తులనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వాగ్ధాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్ర బోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తుల్లో వీరు బాగా రాణిస్తారు. మొత్తం మీద Simha rasi వారు ఉద్యోగాల కన్నా వ్యాపారాలలో ఎక్కువగా రాణించే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా Simha rasi వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే రేపటి నుండి ఇద్దరు వ్యక్తుల రాక అనేది వీరి జీవితంలో కనిపిస్తుంది. అది నూతన వ్యక్తులై ఉండొచ్చు, లేకపోతే ఎంతో కాలంగా మీకు వారితో కమ్యూనికేషన్ మిస్ అయింది, ఈ సమయంలో తిరిగి మీ జీవితంలోకి రావచ్చు. ఈ విధంగా ఇద్దరు వ్యక్తుల రాక అనేది మీ జీవితంలో కొంత ప్రమాద సూచికనైతే చూపిస్తుంది. అంటే వారిచ్చే సలహాలు పాటించడం ద్వారా మీరు ఆర్థికంగా నష్టపోవచ్చు. లేకపోతే వారు ఏదైనా షూరిటీ సంతకం అడగటం వల్ల మీరు ఆ సంతకం చేయటం వల్ల ఆర్థికంగా నష్టపోవచ్చు. లేకపోతే వారితో కలిసి భాగస్వామ్య ఒప్పందాలు చేసుకుని మీరు ఆర్థికంగా నష్టపోవచ్చు. అలాగే వారి వల్ల మీ కుటుంబ సభ్యులతో విభేదాలు కూడా తలెత్తవచ్చు. కొన్ని వ్యసనాలకు మిమ్మల్ని బానిసలుగా చేయటానికి వారు ప్రయత్నం చేయవచ్చు. ఈ విధంగా రేపటి నుండి కుంభరాశి వారి యొక్క జీవితంలో ఇద్దరు వ్యక్తుల రాక వల్ల మాత్రం ప్రమాదం పొంచి ఉంది. అతి జాగ్రత్త అనేది మాత్రం ఖచ్చితంగా మీకు అవసరం. ఎందుకంటే Simha rasi వారు మీరు ఎవరు ఎటువంటి సలహాలిచ్చినా కానీ ఆ సలహాలు పాటించే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ముఖ్యంగా నూతనంగా మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని ఎంతో ఎత్తుకు తీసుకెళ్లినట్లుగా చూపిస్తూ ఉంటారు. అంటే ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించినట్లుగా మీకు ఆశలు కల్పిస్తూ ఉంటారు. ఈ విధంగా వారు చెప్పిన మాటలు విని కొన్నింటిలో పెట్టుబడి పెట్టి, ఆన్లైన్ పెట్టుబడులు కావచ్చు, ఇంకా ఇతరత్రా వేటిలో అయినా సరే పెట్టుబడి పెట్టి మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం అయితే పొంచి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నూతన వ్యక్తులు మీ జీవితంలోకి వచ్చినప్పుడు వారి పట్ల అప్రమత్తంగా ఉండటం అనేది మాత్రం ఖచ్చితంగా ఈ Simha rasi వారికి రేపటి నుండి వారి యొక్క జీవితంలో అవసరమనే చెప్పుకోవాలి. ఎవరు ఎటువంటి సలహాలు ఇచ్చినా కానీ అనుభవజ్ఞులతో చర్చించండి, కుటుంబ సభ్యులతో శ్రేయోభిలాషులతో చర్చించే ఏ నిర్ణయమైనా తీసుకోండి. మీరు ఎవరు ఏదో సలహా ఇచ్చారని ఆ సలహా పాటిస్తూ వెళ్తే కనుక మీకు మంచి జరిగే కంటే కూడా చెడు జరిగే అవకాశాలే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో వారి వల్ల మీ యొక్క ప్రతిష్టకు భంగం వాటిల్లే ప్రమాదం కూడా పొంచి ఉంది. కొన్ని వ్యసనాలకు మిమ్మల్ని అలవాటు చేయటానికి వారు ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఈ సమయంలో Simha rasi జాతకుల యొక్క జీవితంలో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. నూతన వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ ఆర్థికపరమైన అంశాల గురించి వారితో అస్సలు చర్చించకూడదు. అలాగే మీ వ్యక్తిగత విషయాలు, కుటుంబపరమైన విషయాల గురించి, కుటుంబ సభ్యుల గురించి కూడా వారితో మీరు సీక్రెట్స్ చెప్పటం లాంటి పనులు కూడా అస్సలు చేయకూడదు. లేకపోతే మాత్రం మీకు మీరుగా ప్రమాదాలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ విషయంలో Simha rasi వారు అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అలాగే Simha rasi వారికి వ్యాపార పరంగా చూస్తే మాత్రం మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఎక్కువగా లాభాలు ఉండవు, అలాగని ఎక్కువగా నష్టాలు కూడా ఉండవు. సాధారణంగా మీ యొక్క వ్యాపార జీవితం అనేది సాగిపోతుంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి మాత్రం భాగస్వాములతో కొంత విభేదకరమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఈ యొక్క Simha rasi జాతకుల యొక్క జీవితంలో ఈ సమయంలో కనిపిస్తుంది. మీరు ఏ పని చేసినా కానీ ఆలోచించి పని చేయండి. ఏ నిర్ణయం తీసుకున్నా కానీ శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అలాగే డబ్బుకు సంబంధించిన వ్యవహారాల్లో ఎవరినీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మకూడదు. ఎటువంటి దాపరికాలు లేకుండా భాగస్వామ్య వ్యాపారం చేసుకోండి. అప్పుడే మీ మధ్య మనస్పర్ధలు రాకుండా ఉంటాయి. ఈ విధంగా మీ మధ్య మనస్పర్ధలు వచ్చినట్లయితే కనుక అది మీ యొక్క వ్యాపారం యొక్క అభివృద్ధిపై ఎంతగానో ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకుని Simha rasi వారు ముందుకు సాగాల్సి ఉంటుంది. అలాగే Simha rasi వారికి ఉద్యోగపరంగా కూడా కొన్ని సవాళ్లు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నూతన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో కూడా రావచ్చు. అంటే తోటి ఉద్యోగస్తులుగా కూడా మీ జీవితంలోకి ఎంటర్ అవ్వచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తోటి ఉద్యోగస్తులతో అన్ని విషయాలు ఒకేసారి చర్చించకూడదు. వారి యొక్క మనస్తత్వం ఎటువంటిది, అలాగే వారితో కొంత సమయం పాటు మీరు ప్రయాణం చేసిన తర్వాతే, అంటే కొంతకాలం పాటు వారితో ప్రయాణం చేసిన తర్వాత వారి యొక్క మనస్తత్వం మీకు ఓకే అనిపిస్తేనే, అంటే ఇక్కడి విషయాలు అక్కడ చెప్పటం, అక్కడి విషయాలు ఇక్కడ చెప్పటం, ఇటువంటి మనస్తత్వం వారికి లేదు అని మీరు పూర్తిగా గట్టిగా నమ్మితేనే మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ ఆర్థికపరమైన విషయాలు కానీ వారితో చర్చించండి. లేకపోతే వారితో హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్న విధంగా మాత్రమే ఉండాలి. అంటే లిమిట్స్ క్రాస్ చేయకూడదు. అంటే మీ యొక్క బంధం అనేది ఉద్యోగ విషయాల వరకు మాత్రమే పరిమితమై ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని తలనొప్పులను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. ఇక కళలకు సంబంధించిన రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న Simha rasi జాతకులకి కూడా ఈ సమయంలో అవకాశాలు వారి ముందుకు రాబోతున్నాయి. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న అవకాశాలు మీ ముందుకు రావటంలో వాటిని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలో తెలియక మీరు సతమతమవుతారు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కానీ కుటుంబ సభ్యులతో చర్చించండి, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే విదేశాలకు వెళ్ళటానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న Simha rasi జాతకులకి ఈ సమయం బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమం అవుతుంది. మీరు అంతకుముందు చేసిన ప్రయత్నాలు అన్నీ కూడా ఈ సమయంలో ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని నిందలు, ఆరోపణలు మాత్రం మిమ్మల్ని బాధిస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇరుగు పొరుగు వారి వల్ల లేకపోతే తోటి ఉద్యోగస్తుల వల్ల కూడా మీకు కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. అలాగే వ్యాపారస్తులకి వినియోగదారుల వల్ల కూడా కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా అనవసర వాదనలకి, అనవసర చర్చలకి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం మీకు మీరుగా ప్రమాదాలను కొని తెచ్చుకున్న వారవుతారు. అలాగే గృహిణులు ఎవరైతే కెరియర్లో అవకాశాల కోసం అంటే తిరిగి వారి యొక్క కెరియర్ని పునః ప్రారంభించాలి అనుకుంటున్నారో వారికి ఈ సమయంలో అవకాశాలు రాబోతున్నాయి. అలాగే ఎవరితో అయినా కలిసి భాగస్వామి వ్యాపారం చేయాలని గృహిణులు ఎవరైతే భావిస్తున్నారో వారు వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం ఆర్థికంగా నష్టపోతారు, మానసికంగా కృంగిపోతారు, మీ కుటుంబ సభ్యులతో విభేదాలు వస్తాయి. ఇటువంటి పరిస్థితులనేవి మీ జీవితంలో భవిష్యత్తులో రాబోతున్నాయి. కాబట్టి భాగస్వామ్య వ్యాపారాలు చేయాలి అనుకునే స్త్రీలు ఈ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండటం అనేది చాలా ముఖ్యం. ఇక ఆర్థిక పరంగా మాత్రం రాబడికి తగినటువంటి ఖర్చులు కనిపిస్తున్నాయి. ఆర్థిక క్రమశిక్షణ అనేది మాత్రం చాలా అవసరం. ఆదాయ మార్గాలను అన్వేషించగలుగుతారు. భవిష్యత్తులో ఆదాయాన్ని ఎక్కువగా కూడా సంపాదించగలుగుతారు. ఈ విధంగా Simha rasi వారి యొక్క జాతకం రేపటి నుండి ఉండబోతుంది. ముఖ్యంగా ఇద్దరు వ్యక్తుల రాక వారి జీవితంలో ప్రమాదాలకి కారణంగా ఉండబోతుంది. కాబట్టి ఎవరైనా నూతన వ్యక్తులు మీ జీవితంలోకి వచ్చినప్పుడు వారిచ్చే సలహాలు పాటించే ముందు కావచ్చు, లేకపోతే వారు ఏవైనా మిమ్మల్ని వ్యసనాలకు గురి చేస్తున్నారు అనే అనుమానం వస్తే కనుక వారిని దూరం పెట్టడమే చాలా ఉత్తమం. అలాగే వారితో మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ ఆర్థికపరమైన లావాదేవీలు కానీ అస్సలు చర్చించకూడదు. లేకపోతే మీరు ఆర్థికంగా ఊహించలేని దెబ్బను చూస్తారు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.